నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే ప్రవళిక గారు. నమస్తే.
గురుగారు, ఇప్పుడు మనం హస్తముద్రిక రిపోర్ట్ అనేది ఇస్తున్నాం కదా, అయితే దాని గురించి చాలామందికి డౌట్స్ ఉంటాయి, చాలామందికి క్లారిటీ లేదు అసలు ఏంటి హస్తముద్రిక అనేది, దాంట్లో ఏమేమి ఉంటాయి ఏంటి అనేది.
ఎస్
సో దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము.
ఎస్ మేడం, మనం యాక్చువల్గా జన్మకుండల రిపోర్ట్ ఎలా ఇస్తున్నామో according to numerology.
Okay.
So మనం బేస్డ్ ఆన్ పామిస్ట్రీ, బేస్డ్ ఆన్ పామిస్ట్రీగా మనం హస్తముద్రిక రిపోర్ట్ అనేది ఒకటి ఇస్తున్నాం.
ఓకే.
దాంట్లో ఏముంటాయంటే ఇప్పుడు మనం ఎవరైతే ఈ రిపోర్ట్ కావాలనుకున్న వారు వీళ్ళ హ్యాండ్, రెండు హ్యాండ్స్ను కూడా ఫోటో తీసి మనకు పంపించాలి క్లియర్గా.
ఓకే.
ఇది ఎలా అంటే మంచిగా వాష్ చేయాలి, జాగ్రత్తగా వాష్ చేసి ఒకటికి రెండు సార్లు సబ్బు పెట్టేసి మంచిగా, అంటే రెండు సబ్బు అంటే బట్టల సబ్బు మాత్రం పెట్టాలంటే డస్ట్ బాగా పోతానికి, అక్కడక్కడ చిన్న చిన్న మైక్రో లెవెల్లో ఉన్న డస్ట్ కూడా క్లీన్ అయ్యేటట్టుగా బాగా బాగా వాష్ చేసిన తర్వాత ఒక క్లాత్ పెట్టి మంచిగా గట్టిగా తూడ్చేసి డ్రై అయిన తర్వాత మంచి కెమెరాతోనే, మామూలుగా మీరు మొబైల్ కెమెరా సరిపోతుంది, దాన్ని ఇక్కడ దాకా మనకి ఇక్కడ బ్రాస్లెట్ లైన్స్ ఉంటాయి.
ఓకే. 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 ఓకే.
ఈ బ్రాస్లెట్ లైన్స్ వరకు అంటే ఈ బ్రాస్లెట్ లైన్స్ కూడా మనం డీకోడ్ చేస్తాం పామిస్ట్రీలో.
ఓకే.
సో ఇక్కడ ఎన్ని లైన్స్ ఉంటాయి, లైన్స్ ప్రకారం మీ గ్రోత్ ఎలా ఉంటుంది అనేది కూడా మనం డీకోడ్ చేస్తాం.
ఓకే.
కాబట్టి చూస్తున్నారుగా బ్రాస్లెట్ లైన్స్. సో ఇక్కడ దాకా మీకు ఫోటో కనిపించేటట్టుగా, హ్యాండ్ కనిపించేటట్టుగా లెఫ్ట్ రైట్ రెండు హ్యాండ్స్ కూడా, రెండు హ్యాండ్స్ని మంచిగా క్లియర్గా ఫోటో తీసి నాకు వాట్సాప్లో పెట్టాలి.
రెండు హ్యాండ్స్ పంపించాను. ఓకే.
పెడుతున్నప్పుడు మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, ఈ రెండు సరిపోతాయి. మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ సరిపోతుంది. మళ్ళీ వేరే ఫోన్ నెంబర్స్ గట్రా ఏం అవసరం లేదు, దీనికి ఇది ఉంటుంది కాబట్టి సరిపోతుంది.
ఓకే.
సో అది మీరు కలిపి కూడా కోంబో ఆఫర్ కూడా మీరు తీసుకోవచ్చు, దీన్ని మంచి ఆఫర్లో హస్తముద్రిక రెండు కూడా తీసుకోవచ్చు.
జన్మకుండలి, హస్తముద్రిక రెండు తీసుకోవచ్చు. ఓకే.
సో దీంట్లో మనం ఏం చెప్తాం అని అంటే యాక్చువల్గా ఇక్కడ అన్నీ కూడా ఈ ప్రపంచం అంతా మీ జీవితాన్ని మొత్తం నిగూఢ చేసి ఇక్కడ ముద్రించి పెట్టిన మీ హ్యాండ్ అన్నమాట.
ఓకే.
దీంట్లో ప్రతీదీ ఉంటుంది. మీరు అన్ఎక్స్పెక్టెడ్గా ధనవంతులు అవుతారా కారా, నెంబర్ 1.
ఓకే.
ఇక్కడ చాలా గుర్తులు ఉంటాయి, మీకు కనపడింది. ఇప్పుడు చూసుకోండి, మీ గుర్తులు చాలా ఉంటాయి. ఇక్కడ త్రిశూలం ఉంటుంది, స్క్వేర్ ఉంటుంది, ట్రయాంగిల్ ఉంటుంది, ఎక్స్ ఉంటుంది, ఎం, రెండు ఎమ్ములు ఉంటాయి, ఒక్క ఎమ్ ఉంటుంది, కొంతమందికి డబల్ ఎమ్ములు ఉంటాయి, చాప గుర్తులు ఉంటాయి, కండ్లు ఉంటాయి.
అవునా? <chuckles> ఓకే.
సో రకరకాల గుర్తులు ఉంటాయి, సో రకరకాల రేఖలు ఉంటాయి.
ఓకే.
సో ఆ రేఖల సంఖ్యలను బట్టి మీది లవ్ మ్యారేజా లేకపోతే అరేంజ్డ్ మ్యారేజా, లేకపోతే మీది రెండో వివాహం, మొదటి వివాహం, అసలు మీకు పెళ్ళిళ్ళు ఎన్ని అవుతాయి, సో మీరు ధనవంతులు అవుతారా కారా, అసలు ధనవంతులు కావటం కోసం మిమ్మల్ని ఏది ఆపుతుంది, సో దానికి మళ్ళీ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా, ఇలాంటికి సంబంధించిన ఎన్నో ప్రామాణికాలకు సంబంధించిన డికోడింగ్స్ రేఖలు ఈ అరచేతిలో నిగూఢమై ఉంటాయి.
ఓకే. ఓకే.
ఓకేనా? ఇక్కడ మీకు అన్ని నవగ్రహాలు ఏ అయితే మన ఈ భూప్రపంచంలో ఉన్నాయో, ఈ యూనివర్స్లో ఉన్నాయో, వీటన్నిటి వేదికలు మీ అరచేతిలోనే ఉంటాయి.
అందుకే ఇక్కడ మనం గురుస్థానం అంటాం, శుక్రాచార్యుడి స్థానం అంటాం.
ఆహా! హ్మ్.
ఇక్కడ మీకు శనీశ్వరుడి స్థానం ఉంటుంది, సూర్యస్థానం ఉంటుంది, చంద్రస్థానం ఉంటుంది, అన్ని వేదికలు ఉంటాయి ఇక్కడ.
హ్మ్.
ఈ వేదికలు ఎలా ఉండాలి, మీకు ఎలా కనిపిస్తున్నాయి, ఏ వేదిక మీద ఏ గుర్తులు ఉన్నాయి, ఆ గుర్తు యొక్క అర్థం ఏంటి, ఇలాంటి డికోడింగ్స్ చాలా ఉంటాయి.
ఓకే. ఓకే. హుహు. ఓకే.
సో దీంట్లో మనం ఈ రిపోర్ట్లో ఇస్తున్న కన్నా ఇది చాలా వాల్యుబుల్ రికార్డుగా ఉంటుంది మీకు.
హుహుహు.
కాబట్టి మీ రెండు చేతుల్ని మంచిగా క్లీన్గా వాషౌట్ చేసి వాటి ఫోటోలు పెట్టండి.
హ్మ్. హ్మ్.
సో వాటిని మనం మంచిగా డికోడ్ చేసి మీకు టోటల్ రిపోర్ట్ ఇచ్చి ఫోన్ చేసి,
హ్మ్. అంటే ఆ రిపోర్ట్‌లో ఏమేమి ఇస్తాం సార్? అంటే ఇప్పుడు మనకి ఏం
ఇప్పుడు మీ అరచేతిలో ఏ ఏ గీతలు ఎక్కడెక్కడ ఉండబడ్డాయి, అది ఉండటం వల్ల మీకు జరుగుతున్న ప్రయోజనం ఏంటి, నెంబర్ 1.
ఓకే. ఆ!
తర్వాత ఏ గుర్తు దేనికి సంకేతం, ఆ సంకేతం మీకు ఎప్పుడు జరగబోతుంది అప్రాక్సిమేట్లీ, ఓకేనా.
ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత మీకు ఏ గుర్తు దేనికి ప్రామాణికం, చాలా గుర్తులు ఉంటాయి, ఒక్కొక్క గుర్తు ఎక్కడెక్కడ ఉంది పాయింట్అవుట్ చేసి మళ్ళీ అది మేము ప్రింట్ తీస్తాము, మీ హ్యాండ్ అని మేము కలర్ ప్రింట్ తీసి దాని మీద అన్ని డికోడ్ చేసినాక అది మళ్ళీ మీకు తిరిగి పంపిస్తాం, వాట్సాప్లో పంపిస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫిజికల్గా కావాలంటే మీరు అడ్రస్ ఇచ్చేస్తాం, మీకు అడ్రస్ కూడా పంపించేస్తాం, కొరియర్ చేసేస్తాం.
ఆహ్, కొరియర్ చేసేస్తారు. ఓకే.
దాంట్లో అన్ని వివరాలు రాస్తాం అన్నమాట.
హ్మ్. అంటే ఇప్పుడు దానివల్ల మనకేదైనా అంటే వేరే బ్యాలెన్స్ అవ్వట్లేదు అనంటే అప్పుడు రెమెడీస్ చేసుకోవచ్చంటారు.
రాసేసి దాన్ని తెలిసిపోతుంది కదా, ఎస్ తెలిసిపోతుంది, చేసుకోవచ్చు దానికి సంబంధించింది.
ఓకే. ఆ! సో, ఇప్పుడు దీనికి అయితే మనము ఎంత పే చేయాల్సుంటది?
సో యాక్చువల్గా ఇది కూడా మనం దీన్ని రెండు కాంబో ఆఫర్ కింద ఇద్దాం అనుకుంటున్నాం. అటు న్యూమరాలజీ తెలిసిపోతుంది, ఇటు ప్రామిస్ట్ తెలిసిపోతుంది, రెండు కూడా బ్రదర్స్ అండ్ సిస్టర్ లాంటివే.
హ్మ్.
దీన్ని రాసింది కూడా కీరో గారే రాశారు.
ఓకే. ఓకే.
మామూలుగా ఏదైతే న్యూమరాలజీ రాశారో Kiro is hero of the numerology, అతని చేతనే మనకి పామిస్ట్ కూడా రాయబడ్డది.
ఆ! హ్మ్. ఓకే.
అతను రాసిన పామిస్ట్కే బాగా ప్రభావితమైన రిపోర్ట్ ఉంది, ప్రభావితమైన వాల్యూ ఉంది.
హ్మ్. హ్మ్.
సో దానికి రెండు కలిపే చేస్తున్నాం కాబట్టి దీనికి కోంబో ఆఫర్ కింద దీన్ని అనౌన్స్ చేద్దాము.
హ్మ్. ఓకే.
సో ఫస్ట్ మీరు మనకి ఇవి పంపించేస్తే దాని ప్రకారం ఈలోపు మనం యాజమాన్యంతో ఒకసారి మాట్లాడి మనం ఎక్స్ప్లెయిన్ చేసేయచ్చు ఒకసారి.
హ్మ్. ఎవరైనా కాంటాక్ట్ అవుతే అప్పుడు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు.
అంటే ఇది మనం లేటెస్ట్ ఆఫర్ ఈ రోజే అనౌన్స్ చేస్తున్నాం దీన్ని.
హ్మ్.
ఆల్రెడీ జన్మకుండల రిపోర్ట్కి మనం 699 రూపాయలు తీసుకుంటున్నాం.
అవును. హ్మ్.
కానీ ఇక్కడ ఇంకా దీనికి చాలా డికోడింగ్స్ ఉంటాయి. దీన్ని ఒకసారి యాజమాన్యంతో మాట్లాడి మళ్ళీ మనం అది కూడా కలిపి అనౌన్స్, రెండుటి కలిపి అనౌన్స్ చేయటమా ఏదనేది చూద్దాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు నాకు పామిస్ట్రీ ఒకటే కావాలి.
సో దీంట్లో మీకు ఇంకా అదే ఎస్ సో అదే నేను చేస్తున్న ప్రయత్నం కూడా ఇదే.
అంటే డేట్ ఆఫ్ బర్త్ క్లియర్‌గా లేదు గదా! సో, అట్లాంటప్పుడు అది డౌట్ ఎందుకు అని అనుకుంటారు గదా! ఓకే.
ఇప్పుడు దీనికి సంబంధించిన ఏదైనా కన్క్లూజన్ వీళ్ళకు మిస్ మ్యాచ్ అవుతుంది అనుకోండి, ఇది కాదు, ఇది మీ చేతిలో ఉంటుంది కదా ఫిక్స్డ్గా, ఇది ఇక్కడ ఉండిపోతుంది కదా, ఇక్కడతోని మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
హ్మ్. అంటే ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు గదా! ఎంతైనా. ఆ! అవును. ఓకే. ఓకే.
చాలామంది నన్నే అడుగుతారు, అన్నీ అంత అయిపోయిన తర్వాత గురుగారు కొంచెం మా హ్యాండ్ చూస్తారా అంటారు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మళ్ళీ దానికి సపరేట్ ఛార్జ్ అవుతుంది, సో అవన్నీ ఎందుకు అన్నట్టుగా నేను ఆపుతాను.
హ్మ్.
సో మీకు కుండలు ఇచ్చిన తర్వాత, మీకు ఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇంకేమైనా మీరు సస్పెక్ట్ అనుకుంటే కూడా నన్ను పర్సనల్ కూడా కలవచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ డేట్స్ కూడా మీకు అనౌన్స్ చేస్తాము.
ఓకే.
మీరు పర్సనల్ అపాయింట్మెంట్ కూడా బుక్ చేసుకోవచ్చు. ప్రతి నెలలో మనం కంపల్సరీ హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం ఇటు మనం రోడ్ మ్యాప్ కూడా ప్లాన్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో మీరు ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా మనల్ని కలవాలంటే కూడా మీరు ఫోన్లో అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
కలవచ్చు. అపాయింట్‌మెంట్ తీసుకొని తర్వాత కలవచ్చు అంటారు.
అపాయింట్మెంట్ ఛార్జ్ ముందే పే చేయాల్సి వస్తుంది. చేస్తే మనం అక్కడికి రీచ్ అయ్యి వాళ్ళకు డైరెక్ట్గా ఇది హ్యాండ్ ప్లస్ జన్మకుండల రిపోర్ట్ కూడా వాళ్ళ కళ్ళు ఎదురుగానే తయారు చేసి ఇచ్చేస్తాం, అయిపోతుంది సూపర్గా.
ఓకే. ఓకే సార్. ఓకే.
ఎస్
అయితే ఇప్పుడు మనం న్యూమరాలజీ కోర్స్ కూడా పెట్టాం కదా, ఎవరైనా న్యూమరాలజీ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఎన్ని డేస్ ఉంటుంది సార్ కోర్సు?
ఎస్ 30 డేస్ ఉంటుంది.
Okay.
దాంతోపాటు మనం ఇప్పుడు పామిస్ట్రీ కోర్సు కూడా అనౌన్స్ చేస్తున్నాం. న్యూమరాలజీతో పాటు పామిస్ట్రీ కూడా ఉంటుంది. మీరు అది కూడా నేర్చుకోవచ్చు ఆన్లైన్లోనే. అన్నీ కూడా మీకు ఆన్లైన్లోనే ఉంటాయి.
Okay.
సో దీన్ని కూడా నేర్చుకోవచ్చు. ఈ రిపోర్ట్తో పాటు అది కూడా నేర్చుకుంటే మీకు అది కూడా మీకు బాగా అండర్స్టాండ్ కావడానికి అవకాశం ఉంటుంది.
Thank you so much sir.
Thank you madam, thank you.
Thank you. So చూసారు కదా, మీకు జన్మ కుండలి కానీ, లేదు హస్తముద్రిక దాని గురించి తెలుసుకోవాలన్నా, లేదు న్యూమరాలజీ కోర్సే నేనే చేస్తాను అనే ఆలోచన ఉన్నా కూడా గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.